ఎవరా? మీ మీద బాధపడేది కాదు. ఆ రోజు మాట్లాడచ్చు కదా.
ఏ ఎవరిదా బాయ్? ఎవరిది ఇదా? ఎవరా బండి కాదు, లోడింగ్ ఎవరిదా? పో పో.
మన మిషన్ ఎట్ట ఎత్తిస్తారా?
ఎవరు ఎవరు తోలిస్తున్నారు?
ఎవరు దోలిస్తున్నారా?
అదే ఎవరు తోలమన్నారా?
ఎవరా? అయ్యో, ఇది మేము నాడా, మేము నాడిదే, నీ నాడిదే.
vidavalur మండలం mudivarthi గ్రామం నైట్ పూట రఫీ అనే వ్యక్తి టీడీపీ నాయకుడు జేసీబీతో పది ట్రాక్టర్లు పెట్టి అర్ధరాత్రి ఇసుక తరలిస్తున్నాడు. దీన్ని మేము అడిగితే ఇది మా ప్రభుత్వం, మమ్మల్ని తిరగబడినట్టు అడుగుతున్నాడు. ఇలాగే అర్జున్ వాడి దగ్గర శ్మశానం ఎత్తుకోపోయేదాన్ని కూడా దావ లేకుండా చేశాడు. అక్కడ గుంట్లో పెట్టేసి ఇక్కడ గుంట్లో పెట్టాడు. ఎవరికి తెలియకుండా, ప్రజలకు తెలియకుండా నైట్ పూట పన్నెండు గంటలప్పుడు అర్ధరాత్రి అప్పుడు ఇట్లాగా jcb పెట్టి పది ట్రాక్టర్లతో ఇసుకెత్తున్నాడు. దాన్ని అడిగితే ఇది మా ప్రభుత్వం, ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి పర్మిషన్ ఉంది లేదో మాకు తెలియదు. మేము అడిగితే ఇది మా ప్రభుత్వం, ఇది మా రాజ్యం, మేమేమేం చేస్తాం అని మమ్మల్ని తిరగబడుతున్నాడు. దీనికి మీరు అందరూ అధికారులందరూ దీనికి న్యాయం చేయాలని.